తులారాశి వారికి ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా అండి మీకంతా కూడా మంచి జరుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ తులారాశి వారికి అండి ఈ రెండు రోజులు కూడా బాగా కలిసి వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీరు కొంచెం సంతోషంగా ఉండే అవకాశం కూడా ఈ రెండు రోజులు బాగా కనిపిస్తుందన్నమాట. ఎలాంటి పోటీ పరీక్షల్లోనైనా సరే మీరు బాగా రాణించగలుగుతారు. ఇంటి పరంగా బాగుంటుంది, ఆర్థిక పరంగా మీకు బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ తులారాశి వాళ్ళండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా తులారాశి పరంగా చెప్పుకోవాలంటే ఈ తులారాశి వాళ్లకు ఏంటంటే కనుకనండి బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. అలానే కాకుండా చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడి పనులు చేయటం, అలానే కాకుండా ఇంటిని బాగా చూసుకోవటం, ఇంటిని బాగా మెయింటైన్ చేయటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కుటుంబ బాధ్యతలన్నీ కూడా వీరి మీద ఉంటాయి. కాబట్టి వీరేంటంటే కనుక కుటుంబానికి పెద్దపీట వేస్తారని చెప్పొచ్చు. ఈ యొక్క తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు చేసే ప్రతి పని కూడా వీరికి అనుకూలిస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక గ్రహస్థితుల మార్పుల వల్ల ఏంటంటే కొన్నిసార్లు వీరికి పనులు అనుకూలించక కొంచెం బాధను మిగిలిస్తాయని చెప్పొచ్చు. కానీ ఓవరాల్గా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ రెండు రోజులు కూడా బాగుంటుందండి. మీరు చేసే పెద్ద పెద్ద పనులన్నీ కూడా పూర్తయిపోతాయని చెప్పొచ్చు. మీ పెండింగ్లో ఉండే పనులు కూడా పూర్తయ్యే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. కాబట్టి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, రేపు మనకు సోమవారం అష్టమి ఉంది కాబట్టి ఈ తులారాశి వాళ్ళండి కుక్కకు ఏంటంటే కనుకనండి ఆహారం పెట్టండి, లేదంటే కనుక కాకికైనా సరే ఆహారం పెట్టండి. మీ చేతుల ద్వారా పెట్టడం వల్ల అష్ట కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. మీకు ఉండే కొన్ని రకాల కష్టాలు పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కుక్క అన్నం తినేటప్పుడు ఏంటంటే కనుక మీ మనసులో కొన్ని కోరికలు చెప్పుకొని మీరేంటంటే కనుక ఆ కోరికలు తీరాలని ఆ మనస్ఫూర్తిగా ఏంటంటే కనుక నమస్కారం చేసుకోండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కాకి అన్నం పెడితే కాకి అన్నం తినేటప్పుడు మీరేంటంటేనండి మీ యొక్క కోరిక ఏదైనా సరే బలమైన కోరిక కోరుకోండి, అలా కూడా మీకు లాభం కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఎలా వీలుంటే అలా మీరు ఏంటంటే కనుక ప్రయత్నించుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మనకేంటంటే కనుకనండి ముఖ్యంగా ఈ తులారాశి పరంగా అంటే ఇరవై మూడవ తేదీ అంటే సోమవారం కదా, సోమవారం అష్టమి తిథి కలిసి వచ్చింది కాబట్టి మీ జీవితంలో అధికంగా కష్టాలతో మీరు ఇబ్బంది పడిపోతున్నా, సతమతమైపోతున్నా, ఏం చెయ్యాలో అర్థం కాక అయోమయ పరిస్థితులు పడిపోయి జీవితం అంతా కూడా తలకిందులుగా మారిపోయింది, ఏది చేసినా కానీ కలిసి రావటం లేదని కొంతమంది తులారాశిలో బాధపడిపోతున్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, సోమవారం అష్టమి తిథి రోజున చక్కగా దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేస్తే చాలా మంచిది. అందులో మనకు సోమవారం అష్టమి కలిసి వచ్చింది కాబట్టి అష్టమి రోజున చేసే కొన్ని అంటే పనుల వల్ల ఏంటంటే కనుక అష్ట కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, మంచి మేలు కూడా అంటే జరిగే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ప్రయత్నించండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే దీపారాధన చెయ్యండి. శివపార్వతుల పటం ముందు ఏంటంటే కనుక మీరు క్లీన్ చేసుకుని పుష్పాలను అలంకరించుకొని సింపుల్గా దీపారాధన చేసేసి ఆ దీపంలో ఏంటంటే కనుక పువ్వుండే లవంగాన్ని వేసేసుకోండి, సరిపోతుంది. అష్ట కష్టాల నుంచి బయటపడగలుగుతారు. ఇలా లవంగాన్ని వేసి దీపం పెడితే కష్టాలనేవి తగ్గిపోతాయి. ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నట్టయితే ఆ గొడవలకు కూడా పులి స్టాప్ పడిపోతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చు.
అంటే చేస్తే మీకు అర్థమైపోతుందండి. మీకు అప్పుడే ఏంటంటే కనుక ఫలితం అనేది తెలిసిపోతుంది ఎంతో కొంత. కాబట్టి ఇలా ప్రయత్నించుకోండి. ఇక సోమవారం మనము ఈ తులారాశి పరంగా చూసుకున్నట్టయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి మీకు బాగా అనుకూలించే సమయం అని చెప్పొచ్చు. ఈ రోజు మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పనుల్లో బిజీ బిజీగా ఉండిపోతారు. ఏ పని చేసినా కానీ మీకు అనుకూలిస్తుంది, అది బిడిసి కొట్టదు. అలానే కాకుండా పనుల వల్ల ఏంటంటే మంచి విజయాన్ని మీరు ఇక్కడ అంటే సాధించుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, వృత్తి ఉద్యోగాలు చేసే చోట కావచ్చు, మంచి పేరు లభించే అవకాశం కూడా ఇక్కడ అధికంగా ఉందన్నమాట. అలానే మీరు ఉదయం లేచినప్పటి నుంచి పదకొండు గంటల వరకు కూడా అండి మీరు ఏంటంటే కనుక మహా ఫాస్ట్గా పనిచేయాలి, ఈ రోజంతా కూడా పని కంప్లీట్ చేసుకోవాలి అన్నట్టుగా సంకల్పం అంటే చెప్పేసుకొని ఉంటారనమాట ముందుగానే. అంటే పనులన్నీ కూడా మేము అసలు బిజీ బిజీగా ఉండకూడదు, ఈరోజు ఆ పని చేయాలి ఈ పని చేయాలన్నట్టుగా అంచనా వేసుకుని అలాగే పనులు ఆ ప్రకారమే పనులు చేసుకుంటారు. అనుకున్న సమయానికి అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతాయి. భార్యాభర్తల బా అంటే పరంగా బాగుంటుంది. విద్యార్థుల పరంగా అనుకూలించే సమయం, విద్యలో చక్కగా రాణించే అవకాశం అయితే ఉంటుంది. క్రీ అంటే క్రీడాకారులకు కూడా అనుకూలించే సమయం. దానికి తోడు రాజకీయ నాయకుల్లో ఏంటంటే కనుక కొంచెం గందరగోళ పరిస్థితి మేలుకుంటుంది, కానీ మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం చూసుకున్నట్టయితే ఈ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఏంటంటే కనుక మంచి పురోగతి ఉంటుందండి. చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది ఉద్యోగాలు చేసే వాళ్ళకు. ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ రంగాల వాళ్ళకు కావచ్చు, లేదంటే కనుక ఇలా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కావచ్చు. ఈ తులారాశిలో ఉండే వాళ్ళకైతే బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి ఏంటంటే కనుక ప్రమోషన్స్ అంటే సంబంధించి చర్చ జరిగే అవకాశం ఉంటుంది, కానీ ప్రమోషన్ వస్తుందని కాదు, దానికి సంబంధించిన చర్చలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. తద్వారా ఏంటంటే కనుక మీరు కొంచెం సంతోషపడిపోతారని చెప్పొచ్చు. మిగతాదంతా కూడా ఫ్యామిలీ పరంగా, మీ యొక్క వృత్తి వ్యాపారాల పరంగా, మీ బిజినెస్ పరంగా అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు, చక్కగా ఉండబోతుంది. కాబట్టి వీలుంటే సోమవారం శివాలయానికి వెళ్ళండి, లేకపోతే ఇంట్లోనే దీపారాధన చేసుకోండి. ఎలా చేసినా కానీ ఫలితం ఉంటుంది. ఎలా చేసుకున్నా కానీ దైవానుగ్రహం కలిగి ఏంటంటే కనుక మీరు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే బంధువులతో మంచి అంటే మీకు బంధం ఇంకా బలపడే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. బంధువులందరూ కూడా మిమ్మల్ని చాలా అభిషేక్ చేస్తారు. ఎందుకంటే కనుక మీ యొక్క బరువు బాధ్యతలు కావచ్చు, మీరు ఇంటిని నడిపించే విధానం కావచ్చు, అంతా కూడా వారికి బాగా నచ్చుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అండి చక్కగా ఏంటంటే ఆనందంగా ఉండగలుగుతారు, ఆనందంగా ఈరోజు గడపగలుగుతారని చెప్పొచ్చు. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా సాయంత్రం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది తులారాశిలో కొంతమందికి. కాబట్టి దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మీకు సంబంధించిన కొన్ని సమస్యలు మీ పర్సనల్గా ఏంటంటే కనుక ఫ్రెండ్స్తో షేర్ చేసుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మనకు అంటే సోమవారం ఇలా ఉండబోతుంది ఈ తులారాశి వాళ్ళకి. అంటే అనుకూలించే సమయమే అండి, ఇక్కడ అనుకూలించకుండా ఏమీ లేదు. చిన్న చిన్నవనేవి ఉంటూ ఉంటాయి, అంటే గ్రహస్థితులు మారుతాయి కాబట్టి కొన్ని ఉంటూ ఉంటాయి, చెడు సమస్యలు కావచ్చు, కొన్ని ఇబ్బందులు. అవేంటంటే కనుక చాలా చిన్నవన్నమాట. వాటి ద్వారా ఏంటంటే కనుక లాభాలు ఉండవు, నష్టాలు ఉండవు, అలాంటి సమస్యలు ఉంటాయి. వాటిని ఏంటంటే కనుక మీరు చక్కబెట్టుకోగలుగుతారు. ఇంతేనండి, మీకైతే బాగుంటుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు వీలుంటే మాత్రం ఖచ్చితంగా అండి దైవ దర్శనం చేసుకోండి. ఇక మీకు ఇరవై మూడవ తేదీన ఇలా ఉండబోతుంది కదా. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇరవై నాలుగవ తేదీ ఇరవై నాలుగవ తేదీ మనం చూసుకున్నట్టయితే మంగళవారం. ఈ మంగళవారం ఏంటంటే కనుకనండి మీకు ఈ రెండు రోజులు కూడా డబ్బు మీ చేతికి అందుతుంది, డబ్బు మీ చేతిలో ఆడుతుంది, కొంచెం ఖర్చులు కూడా పెరుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక వృధా ఖర్చులు అయితే చేయరండి, పనికొచ్చే పనులకు మాత్రమే ఖర్చులు చేస్తూ ఉంటారు. ఆ ఖర్చుల ద్వారా మీకు లాభం కలుగుతుంది, అటు నష్టం కూడా కలగదనమాట. అలా ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది తులారాశి వాళ్లకు. డబ్బు మాత్రం అందుతుందండి, ఖచ్చితంగా డబ్బు వస్తుంది, మీకు బోనస్ దొరికే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు రావాల్సిన అమౌంట్ కూడా మీ చేతికి అంటే లభించే అవకాశం అయితే ఉంటుంది. మంగళవారం రోజున ఎవరికైతే కోర్టు కేసులు ఉంటాయో వారికి అనుకూలిస్తాయి. వీరి పురోగతి చాలా చక్కగా ఉండబోతుంది. ఏ పని చేసినా కానీ వీరికి అనుకూలిస్తుంది. కొంచెం మనం చెప్పాం కదా, దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల వల్ల ఏంటంటే కనుక లాభ పొందుతారు. ప్రయాణాలు వీరికి ఏంటంటే కనుక అనుకూలిస్తాయి. ప్రయాణాలలో ఏంటంటే కనుక ఇంకా మీకు మంచి స్నేహితులు ఏర్పడతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీ యొక్క ప్రేమ జీవితం అనేది ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమలో ఎవరికైతే అంటే అపార్థాలు ఉన్నాయో ఆ అపార్థాలు తొలగిపోయి చక్కగా కలిసి ఉండే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమ ఇంకా బలపడే అవకాశం కూడా కనిపిస్తుంది. దాంపత్య జీవితం కూడా అలాగే కనిపిస్తుంది. దాంపత్య జీవితం కూడా బాగా సాగే అవకాశం అయితే ఉంటుంది. పిల్లల పరంగా కూడా చక్కగా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ఏంటంటే కనుకనండి నైంటీ పర్సెంట్ అయితే కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది మంగళవారం పూట. మంగళవారం పూట కూడా మీకు కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, కానీ వాటిని మీరు ఏంటంటే కనుక తట్టుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. మంగళవారం కూడా చక్కగా రాణించే అవకాశం అయితే కనిపిస్తుంది. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక తులారాశిలో ఎక్కువగా అండి వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఏంటంటే కనుక సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఇక్కడ ఒక ట్వంటీ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. కుదురుతుందని కాదు, ఆ చర్చలు జరిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. అలానే కాకుండా చక్కగా దైవ దర్శనానికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అందరూ వెళ్ళరు, కొంతమందికి తులారాశిలో జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే కాకుండా బంధువర్గం కూడా ఈ తులారాశిని చాలా చక్కగా అభినందించబోతుంది. ఈ తులారాశి పరంగా అయితే చక్కగా ఉండబోతుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. ఏది కూడా ఏంటంటే కనుకనండి మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా సరే దాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఎవరితోనైనా సరే మీ పర్సనల్ విషయాలు పంచుకునేటప్పుడు మీరేంటంటే కనుక ఆ విషయాన్ని చెప్పాలా వద్దా అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు చూసుకొని వారికి చెప్పండి. అంతేకాని ఏదో తొందరపడి చెప్పి ఆ తర్వాత ఏంటంటే కనుక దానితో మీరు ఇబ్బంది పడకూడదు. అలా మీరు ఆ విషయాన్ని మీరు ఖచ్చితంగా చూసుకోండి. అక్కడ ఎవరితో కూడా అండి గుర్తుపెట్టుకోండి, మీ రాశి పరంగా పర్సనల్ విషయాలను మీరు అంటే షేర్ చేసుకోకపోవటమే మంచిది. ముఖ్యంగా ప్రేమకు సంబంధించిన విషయాలు ఇతరులతో పంచుకోకపోవటమే మంచిది మీ రాశి పరంగా, మీ గ్రహస్థితి పరంగా. కాబట్టి మీరు ఇక్కడ ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మీ ఇంట్లో అంటే మీ అమ్మ నాన్న నుంచి కొంచెం ఏంటంటే కనుక మీరు ఎక్స్పెక్ట్ చేసినన్ని మంచి ఫలితాలు అయితే రాకపోవచ్చు. అది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే కనుక ఈరోజు అంటే మనం చెప్పాం కదా ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఏంటంటే కనుక అమ్మా నాన్న నుంచి కొంచెం వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఆ వ్యతిరేక ఫలితాలు వచ్చినప్పటికీ కూడా అదేంటంటే కనుక మన మంచికి అన్నట్టుగా మీరు వదిలేస్తూ ఉంటారు. కానీ ఆ ఫలితాల వల్ల ఏంటంటే మీరు కొంచెం ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. ఫలితాలంటే కనుక వాడిని నేను ఏదైనా సరే అడిగినప్పుడు వద్దు అని చెప్పటం, ఇలా వ్యతిరేకించటం, అలానే కాకుండా ఎందుకు ఎందుకు చేస్తావు అన్నట్టుగా వీళ్ళ ఏంటంటే కనుక మిమ్మల్ని నిరుత్సాహపడే అంటే నిరుత్సాహపరిచే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు. ఈ రెండు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఆర్థికంగా బాగుంది, ఫైనాన్షియల్గా బాగుంది, డబ్బు పరంగా కూడా మీకు బాగుంది, ఖర్చులు పెరుగుతాయి.